ఏపీ congress వ్యవహారాలపైన congress హైకమాండ్ దృష్టి సారించింది. ఇక తెలంగాణలో విజయం తర్వాత ఏపీ పైన rahul gandhi ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లోనూ పుంజుకొని పార్టీకి పునరుత్తేజం తీసుకువచ్చేలాగా కృషి చేయాలని congress అధిష్టానం భావిస్తున్నట్టుగా సమాచారం. ఆ దిశగానే పయనించేందుకు ఏపీలోని congress నేతలతో మంతనాలు జరుపుతున్నారు. ఈ నెల 27న congress అధిష్టానంతో ఏపీ congress నేతల కీలక భేటీ కూడా జరగనుంది. ఈ సమావేశానికి ఏపీసీసీ అధ్యక్షుడు రుద్రరాజు, అలాగే ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్, సిడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి, కేవీపీ రామచంద్రరావు, అలాగే చింతామోహన్, కొప్పుల రాజు, జేడీ శీలం సీనియర్ నాయకులు హాజరు కానున్నారు. ఇక ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఏపీ పీసీసీ సమన్వయ కమిటీ సభ్యుల సమావేశంలో కూడా rahul gandhi, అలాగే ఏపీ సీనియర్ congress నేతలంతా కూడా పాల్గొననున్నారు. rahul gandhi సమక్షంలో రానున్న అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలకు అనుసరించాల్సిన వ్యూహంపైన చర్చించినట్లుగా తెలుస్తోంది. congress పార్టీలో చేరికలు, ఏపీలో పొత్తులపైన నిర్ణయం చర్చించనున్నట్లు టాక్ నడుస్తోంది. ఇక ఏపీలోనూ congress పార్టీని పునరుత్తేజం చేసేలాగా అధిష్టానం కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం.